నేను బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్ నుంచి వచ్చాను నా పేరు అనురాధ మేము ఇక్కడ నందినగర్ రోడ్ నెంబర్ ఫోర్టీన్లో మాకు సర్వే చేశారు వాళ్ళు మేము మామూలుగా స్టిక్కర్స్ పెట్టడానికి వెళ్ళాము మాకు స్టిక్కర్స్ పెట్టడానికి మళ్ళీ వాళ్ళు చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు ఒకే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తున్నాము మేము మేము ఆ క్వశ్చన్స్ పెట్టడానికి మాకు ఏమి ఇస్తున్నారు సీఎం సార్ మాకు వచ్చేసి ఏం చేశాడు మాకు ఆల్రెడీ ప్రజాపరణ అనేసి ఒక తీసుకెళ్లారు మాకు ఏం ఏమి ఇచ్చాడు అందులో గ్యాస్ ఇస్తున్నారు గ్యాస్ ఇవ్వలేదు ఇంగ్లీష్ ఇస్తున్నారు ఇంగ్లీష్ ఇవ్వలేదు అండ్ మామూలుగా పింఛన్లు వస్తున్నాయి పింఛన్లు కూడా రావట్లేదు ఇప్పుడు మాకి ఇంకా మాకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తాయి అని చెప్పారు అవి కూడా రావట్లేదు ఏమీ రాకుండా మేము ఇప్పుడు మేమేం చేయాలి రేషన్ కార్డులు కూడా ఎవరికి ఉన్నోళ్ళకు ఉన్నాయి లేని లేవు ఉన్నలు కూడా పోతాయా అని వాళ్ళు భయపడుతున్నారు ఇప్పుడు ఇవి ఇచ్చి ఇవి మేము డీటెయిల్స్ ఇచ్చామనుకో మాకు ఉన్నాయి కూడా పోతే మేము ఏం చేయాలి ఇప్పుడు హౌజెస్ కూడా చాలా వరకు అక్కడ చెరువులలో తీసేశారు కదా ఇప్పుడు మేము మా డీటెయిల్స్ ఇస్తాం మేము సొంత వీళ్ళు ఉన్నాయి అన్నారు మా మీద పెండింగ్ చేస్తారేమో మీరు వచ్చేసి మీరు బాధ్యత వహిస్తారా మేము ఇచ్చిన డీటెయిల్స్ మేము కూర్చున్నాం చాలా వరకు చేశారు కూడా చేసాము ఇచ్చాము మేము మావి కూడా ఇచ్చాము మాకు ఏమొచ్చినాయి మాకు అసలు వాళ్ళు అని వాళ్ళు బ్యాడ్ బ్యాడ్ వర్డ్స్ వాడండి యో సార్ని అయితే లేదు సార్ చాలా వరకు గర్ల్స్ లేడీస్ పెద్దవాళ్ళే తిడుతున్నారు వృద్ధులే తిడుతున్నారు రేవంత్ రెడ్డి సార్ని తిడుతున్నాడు మేము ఇస్తారమ్మా కంపల్సరీ చూస్తాము దానికోసమే ఈ డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నారు అని చెప్పిన ఇవ్వరు ఇంకా ఉండేది ఆయన ఇంకా మూడు సంవత్సరాలే కదా మూడు సంవత్సరాలలో కూడా ఇంకా మళ్ళీ వేస్తామా మేము మళ్ళీ చూసుకుంటామా చూసుకుంటాం ఆయన ఇప్పటిదాకా మమ్మల్ని చూసుకున్నాడుగా మేము కూడా చూసుకుంటామని నోట్లో లేరు సార్ వాళ్ళని సార్ సర్వే చేస్తున్నారు సర్వే చేసినప్పుడు మనకు దేని గురించి అయితే పెడుతున్నారు విద్య అన్నప్పుడు విద్య పిల్లలు ఏం చదువుకుంటున్నారు వాళ్ళకి యూజింగ్ కావాలి సార్ కంపల్సరీ వాళ్ళకి యూజ్ వచ్చేది వాళ్ళకి చదువులలో చాలా వరకు పేదవాళ్ళు ఉంటారు పేదవాళ్ళకి కనీసం గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎంత ఏముంది అని చూడ చూడాలి కదా ఇంతవరకు చూసారో లేదో నాకైతే తెలియదు కానీ కంపల్సరీ పేదవాళ్ళకి సహాయం చేయాలి విద్యలో కానీ ఆర్థికంగా కానీ చాలామంది లేని వాళ్ళు ఉంటారు వాళ్ళకు కూడా సహాయం చేయాలి సార్